అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక 14వ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. లంచ్ చేస్తున్నంతసేపు అందరం మౌనంగా ఉన్నాం. నాన్న చెప్పిన విషయాలు మనసులో మరింత గుబులు పుట్టించాయి. జగదీష్ నావాడేనని ఆనందంగా మనసు గంతులు వేస్తున్న సమయంలో ఇలా రాణి మా జీవితాల్లోకి చొచ్చుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఎవర్రా ఉలుకు పలుకు లేకుండా అలా తినటం మీదే దృష్టి పెట్టారు అంటూ అందరికీ కప్పుల్లో పాయసం వేసి అందించింది కోటమ్మత్త. నాన్నే సంభాషణ మొదలెట్టారు. జగదీష్, ఇలా అంటున్నానని అనుకోకు బాబు. నువ్వు రాణి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆమె శ్రేయస్సు బాధ్యత నీకు మోయలేని బరువు కావచ్చేమో, నీకది మంచిది కాదు. ఆగారు. జగదీష్ మౌనంగా వింటున్నాడు. భూషణ్ పైన జాలిపడాలో కోపగించుకోవాలో తెలియటం లేదు. కూతురిని కట్టుబాటులో ఉంచలేక సతమతమవుతున్నాడు. మళ్ళీ నాన్న, మీరు చెప్పేది కరెక్టే మావయ్య. నా మీద ఆ కుటుంబానికి ఉన్న అభిమానం నమ్మకం ఎక్కువేనని అర్థమైంది. రాణి వల్ల ఏర్పడ్డ క్లిష్ట పరిస్థితికి తోడు అంకుల్ ఇప్పుడు అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారు. చేతనైన సాయం చేయాలి కదా మావయ్య. అదిగాక ముందు నుంచి ఆయన పట్ల నాకు ఎనలేని గౌరవం అని మీకు తెలిసిందే కదా, సౌమ్యంగా నచ్చజెప్పే ధోరణిలో జగదీష్ అన్నాడు. నాన్న మౌనంగా తలాడించారు. అయినా అసలు సమస్య అంతా మన చంద్రకళ వల్లే మావయ్య. చంద్రతో పోటీ పడుతూ లేస్తూ అలా మొండిగా తయారైంది రాణి అని నవ్వేశారు జగదీష్. వింటున్నావు కదా అన్నట్టుగా నా వంక చూశాడు. వింటున్న అమ్మా నాన్న కూడా నవ్వేశారు. ఇకపోతే మావయ్య, గత 10 ఏళ్లుగా మీరు పడ్డ శ్రమ, చంద్ర కన్న కలలు నిజమవుతున్నాయి, అవ్వబోతున్నాయి. మీ మొట్టమొదటి విదేశీ పర్యటనకు ఎల్లుండే ప్రయాణం. ఆ సమయాన్ని మనం ఉత్సాహంగా ఉల్లాసంగా మార్చుకుందాం. కాబట్టి ఇప్పుడు భూషణ్ గారి విషయంగా మీరెవరూ బెంగ పెట్టుకోవద్దు. మీకు నా మనసు తెలుసు, నా నడవడి తెలుసు అన్నాడు. అంతేరా తమ్ముడు, జగదీష్ అనేది నిజమే. అతని మనస్సు వెన్న. రేపు డాక్టర్ అయ్యేవాడు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుని సాయం చేసే జాలిగుండె ఉంటుంది కదా. మీ డ్యాన్స్ ట్రిప్లన్నీ అయ్యాక మన చంద్ర కళ్యాణం జగదీష్తో జరిపించేయండి, అంతా బాగుంటుంది, శుభం అంది కోటమ్మత్త. ప్రయాణానికి ముందు రోజు సాయంత్రం జగదీష్తో షాపింగ్ చేశాక కాసేపు పార్కులో కూర్చున్నాం. నా చేయి తన చేతుల్లోకి తీసుకుని I love you, నీవెటువంటి భయాలు పెట్టుకోవద్దు అంటూ నన్ను దగ్గరికి తీసుకున్నాడు. అతని భుజం మీద తలానించి ఇప్పుడు మనస్సు కుదుట పడిందిలే, thanks అన్నాను. ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ నా కోసమే హాల్లో ఎదురు చూస్తోంది. ఎవర్రా ఇంత ఆలస్యం, నాన్న గాబరా పడుతున్నారు, తెల్లవారుజామునేగా మన ఫ్లైటు, ఇంతకీ మీరు భోజనం చేశారా లేదా?
బయట తినేశారా? అమ్మ ప్రశ్నిస్తూనే ఉంది. ఇంతలో పక్కనే ఉన్న నా రూమ్లోంచి ఫోన్ మోగింది. విక్రమ్ అయి ఉంటాడు. నీతో మాట్లాడాలని ఇప్పటికి 4 సార్లు ఫోన్ చేశాడు. ఫోన్ ఇంట్లోనే వదిలేసి వెళ్ళావుగా. నీతో మాట్లాడాలని వినోద్ కూడా నీ రూమ్లోనే టీవీ చూస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు నిద్రపోయి ఉంటాడు అంది అమ్మ. మేము బయట తినేసాం అత్తయ్య, ఇంకేం వద్దు. కొద్దిసేపు అందరూ విశ్రాంతి తీసుకోండి. Good night. Jagadish తన రూమ్ వైపు నడిచాడు. విక్రమ్కి నేను ఫోన్ చేస్తాలే అమ్మా, గుడ్ లక్ చెప్పడానికే చేసుంటాడు. తమ్ముడిని నా గదిలోనే ఉండని, వాడితోనూ మాట్లాడతానులే అంటూ కదిలాను. మాకు అభినందనలు తెలిపి వీడ్కోలు పలకటానికి తెల్లవారుజామున కూడా అభిమానులు, రాణి ఫ్యాన్స్ వచ్చారు. పూలహారాలతో మమ్మల్ని ముంచెత్తారు. Muthuraman sir, Samskruthi TV producer Murthy గారు మాకు వీడ్కోలు చెప్పారు. ఎయిర్పోర్ట్లో జగదీష్ చేయి విడవకుండా అతన్ని తన వద్దే ఉంచేసింది రాణి. అందరూ సెక్యూరిటీ లైన్లోకి వెళ్ళేంత మట్టుకు కూడా అదే పద్ధతి అవలంబించింది. అతి కష్టం మీద జగదీష్కి వీడ్కోలు చెప్పేందుకు కొద్ది క్షణాలు మాత్రం దొరికాయి. వినోద్ కోటమ్మత్త కూడా చెప్పి అక్కడి నుంచి కదిలాను. ఇక ఫ్లైట్లో విండో సీటు దొరకడంతో బ్లాంకెట్ కప్పుకుని పక్క కొరిగాను. హోస్టెస్ తెచ్చిన డిన్నర్ వద్దని జ్యూస్ మాత్రం తాగాను. జగదీష్ను తలుచుకుంటూ 2 రోజులుగా జరిగిన సంఘటనలు నెమరు వేసుకుంటూ కళ్ళు మూసుకున్నాను. జగదీష్ను విడవకుండా రాణి అలా వెంటే ఉండటం, సెక్యూరిటీకి వెళ్లే ముందు గట్టిగా హత్తుకుని వీడ్కోలు చెప్పటం చాలా ఇబ్బందిగా అనిపించింది. మళ్ళీ నా భయాలు నన్ను చుట్టుముట్టాయి. జగదీష్ని రాణి అంత సులువుగా వదిలిపెట్టే రకంగా లేదనిపిస్తోంది. వేచి చూడాలి. ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. ఇక మలేషియాలోని కౌలాలంపూర్లో అడుగుపెట్టింది మొదలు ఒక కొత్త ప్రపంచంలో కొత్త అధ్యాయంలా కొనసాగాం. ప్రారంభ ప్రోగ్రాం నుంచి ప్రతిరోజు రాత్రిపూట నృత్య సంగీత ఉత్సవంలా జరుగుతున్నాయి ప్రోగ్రాంలు. అన్ని రకాల అభిరుచులకు సరిపడా ప్రోగ్రాంలోని అంశాలను పొందుపరుస్తూ అమ్మా నాన్న రాత్రింబవళ్ళు శ్రమపడుతున్నారు. కూచిపూడి జానపదాల నడుమ అన్నమాచార్య కీర్తనలు, రాణి పాటలతో కార్యక్రమం అందరినీ ఆకట్టుకునేలా ఏర్పాటు చేస్తున్నారు నీరు ఆంటీ. అమ్మ నాన్నలోని సంతోషం అమ్మలోని సంతృప్తితో మరింకేమీ పోటీ పడలేవన్నట్టుగా జరిగిపోతోంది మా పర్యటన. పబ్లిక్ రిలేషన్స్, మీడియా ఇంటర్వ్యూలు, పబ్లిసిటీ విషయాలు చూసుకోవటంతో భూషణ్ అంకుల్ బిజీగా ఉంటే లైట్ మ్యూజిక్ అంశాలు, రాణి దుస్తులు కూర్చడంలో మునిగిపోయింది ఆంటీ. ప్రాక్టీసులు, ప్రోగ్రాములే కాక సిటీలోని ప్రదేశాలు చూడటం సరదాగా గడిపేస్తున్నారు ఆర్కెస్ట్రా వాళ్ళు. వేలాది ప్రేక్షకుల నుండి పొందుతున్న మెప్పు, మీడియా నుంచి అందుతున్న ప్రోత్సాహాలతో మేఘాల మీద విహరిస్తున్నట్టుగా, హరివిల్లుపై నాట్యం చేస్తున్నట్టు మనసు పరుగులు తీస్తోంది. అలుపన్నదే తెలియటం లేదు. ఈ ప్రపంచంలోని దేశ దేశాల్లో ఉన్న సాంస్కృతిక సభలు నీ నృత్యానికి వేదికలవ్వాలి, నీలోని ఈ కళకు కళాభిమానుల హృదయాలు ఉప్పొంగిపోవాలన్న నానా మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు ప్రతి ప్రోగ్రాం రెట్టింపు ఉత్సాహంతో చేస్తున్నాను.
కౌంతాన్ నగరంలోని మహారాజా ప్యాలెస్ వారి ఆహ్వానంపై ఇక్కడ నృత్య ప్రదర్శన ఏర్పాటు చేసే ఒక అరుదైన అవకాశం కూడా లభించింది నాకు. నెల రోజుల పర్యటనలో దాదాపు 35 ప్రోగ్రాములు చేశాం. అటు తెలుగు సభలకి, ఇటు చెన్నై సాంస్కృతిక విభాగం వారికి అనుకున్న దానికంటే ఎక్కువగానే నిధులు సమకూరాయన్నారు సభవారు. ఇక తమిళ సంఘం వారి పేద విద్యార్థుల స్కాలర్షిప్పులకు సైతం నిధులను కేటాయించడాన్ని నాన్న, అంకుల్ సమర్థించారు. ఇదంతా ఒక ఎత్తైతే భూషణ్ అంకుల్, నీరు ఆంటీ రాణీల గురించి కొత్త విషయాలు తెలుసుకోవటం మరో సంగతి. రాణి అంటే ఆమె తల్లిదండ్రులకు ఎంతటి ప్రేమ వాత్సల్యం ఉన్నాయో ఆమె మాట కాదనలేని అంతటి బలహీనత కూడా ఉందని గమనించాను. షాపింగ్, సినిమాలకు విడిగా రాణికి ఒక ప్రైవేట్ ట్యాక్సీ పెట్టారు. అంతగా గారాబం చేస్తారు రాణిని. అన్నిటా తన మాట సాగాలన్న రాణి మొండితనం కూడా బయటపడింది. ప్రోగ్రాముల వరస తన ఇష్టప్రకారమే ఉండాలనటం, తనకిష్టమైన వరుసలో పాట అంశాలను ఉంచమని మొండికేయటం లాంటి చేష్టలతో అమ్మని ఇబ్బంది పెట్టింది. పోతే మా ఎదుటే జగదీష్కు ఫోన్ చేసి మాట్లాడటం అమ్మా నాన్న కూడా సహించలేకపోయారు. త్వరలోనే జగదీష్తో నా నిశ్చితార్థం జరిపించి రాణి వైఖరికి ముగింపు తేవాలని కూడా నా ఎదుటే అనుకున్నారు. ఏమైనా ప్రోగ్రాముల విషయంగా మాత్రం బోలెడంత ఉత్సాహాన్ని, సంతోషాన్ని మూటగట్టుకుని పర్యటన ముగించి సింగపూర్ నుంచి బయలుదేరాం. ఇక ఇల్లు చేరిన మరనాటి నుంచి చెన్నై వేదికగా జరగున్న నాట్యోత్సవం నిర్వహణ బాధ్యత చేపట్టి యాంకర్గా వ్యవహరించడంలో బిజీ అయిపోయాను. వారం రోజుల పాటు మహా సరదాగా గడిచింది ఉత్సవం. వెనువెంటనే సంస్కృతి టీవీ వారి 20వ వార్షికోత్సవంతో ఊపిరి సలపనంతగా బిజీ అయ్యాను. బుల్లి తెరపై 20 మంది కళాకారుల సన్మానాలు, 20 ప్రత్యేక నృత్యాంశాలు నిర్వహించే బాధ్యత తీసుకున్నాను. 2 వారాల పాటు ఏర్పాట్లు, మరో వారం షూటింగ్ జరపడంలో ఉత్సాహంగా పనిచేస్తున్నాను. ఇక 20వ వార్షికోత్సవ ప్రత్యక్ష ప్రసారం సంస్కృతి టీవీకి మరొక గొప్ప మైలురాయి కార్యక్రమం అయింది. పాల్గొన్న వారిని అభినందించి అందరి వద్ద సెలవు తీసుకుని ఇల్లు చేరేటప్పటికీ అమ్మ, నాన్న, కోటమ్మత్త కబుర్లు చెప్పుకుంటూ టీ త్రాగుతున్నారు. రామ్మ కూర్చో, హార్లిక్స్ కలిపి తెస్తానుండు అంటూ ఆ అత్త లోనికి వెళ్ళింది. అమ్మకెదురుగా సోఫాలో కూలబడి ఆటమన్ మీదకి కాళ్ళు జాపుకున్నాను. ఎదురుగా టేబుల్ మీద లావుపాటి ఫైల్ కనపడింది. ప్రోగ్రాంల వివరాలు ఎప్పటికప్పుడు అందులోనే రాస్తుంది అమ్మ. అమ్మ, మన లండన్ ప్రోగ్రాం ప్లానింగ్ అయిందా అడిగాను. నీకు చెప్పవలసిన కొత్త విషయాలు ఉన్నాయి, బిజీగా ఉన్నావని నిన్ను కదిలించలేదు అంది జవాబుగా. ఏమిటన్నట్టుగా చూశాను. లండన్ పర్యటన తనకు వద్దని చెప్పేసింది రాణి. అదే టైంలో ఒక తమిళ సినిమాకి ప్లేబ్యాక్ పాడబోతోందట సంగతి చెప్పింది. లేచి వెళ్ళి అమ్మ పక్కనే కూర్చుని ఆమె భుజాల చుట్టూ చేయి వేశాను. నువ్వేం గాబరా పడకమ్మా, రాణి బదులు నువ్వే చక్కగా పాడొచ్చు. అసలు మనకి ఇది ఒక మంచి అవకాశం కాగలదని తెలుసా? మా అమ్మాయి ఎంతటి ప్రతిభావంతురాలో ప్రపంచానికి తెలియటానికే వివరించాను. అత్త హార్లిక్స్ తెచ్చి నాకు అందించి మా ఎదురుగా కూర్చుంది. ఈ మలేషియా పర్యటన తర్వాత నిశ్చితార్థం ఏర్పాటు కూడా వేగిరం చేయాలిరా సత్యం, కోటమ్మత్త నాన్నతో.
ఏముందక్క, అందరితో మాటలయ్యాయి. 6 నెలల తర్వాతే జగదీష్కి సెలవు దొరుకుతుందట. నిశ్చితార్థం అయ్యాక వారం రోజులు మనందరితో ఉత్తర భారతం అంతా పర్యటన చేద్దామంటున్నాడుగా. పోతే ఇక ఈ నిశ్చితార్థం విషయం వీలైనంత త్వరలో భూషణ్ వాళ్ళకి తెలియచేస్తాను అన్నారు నాన్న టీ కప్పు టేబుల్ మీద పెడుతూ. పెద్దవాళ్ళకి నార్త్ ఇండియా అంతా తిప్పి చూపించాలి అని జగదీష్ అనటం గుర్తొచ్చి నాలో నేను నవ్వుకున్నాను. పెద్దవారి గురించి ఆలోచిస్తాడు, నిస్వార్థంగా మెలుగుతాడు, మంచివాడు నా జగదీష్ అనుకుంటూ ఖాళీ హార్లిక్స్ కప్పుని ట్రేలో ఉంచాను. మర్చిపోయాను అంది అమ్మ నా వంక చూస్తూ. మేం వెళ్ళి అంకుల్ని కలిసి వచ్చాం. చంద్ర, మన ప్రయాణంకి ముందు నువ్వు కూడా వాళ్ళని కలిసి ఆశీర్వాదాలు తీసుకో. ఈ లండన్ టూర్కి ఆయన ఎంతగానో శ్రమించారు గుర్తు చేసింది అమ్మ. నాకు పొజిషన్ ఇవ్వటమే కాక ఈ టూర్కి నెల రోజులు సెలవు పెట్టినా పూర్తి జీతం అందేలా చేసింది స్టూడియో ఆధిపత్యం. అంకుల్ గురించి నాన్న, నీ పాలిట మహానుభావుడే ఆ భూషణ్ మెచ్చుకుంది అత్త. ఇక నెల రోజుల పాటు జరిగిన లండన్ పర్యటన కూడా ఎంతో తృప్తిగా ముగించుకుని విజయోత్సాహంతో చెన్నై చేరాం. మమ్మల్ని ఎయిర్పోర్ట్లో సంతోషంగా స్వాగతించాడు మేనేజర్ మూర్తి గారు. ఆర్కెస్ట్రా వాళ్ళని 2 వెహికల్స్లో పంపించేసి మేము ఇంటి దారి పట్టాం. లండన్, ప్యారిస్లో మీ పేరు మారు మోగిపోయిందని మేజర్ సార్ మాకు పోయిన వారమే సమాచారం ఇచ్చేశారు మేడం. చాలా సంతోషం మేడం. ముందు సీట్లో కూర్చున్న మూర్తి గారు మాతో. ఆయనకి thanks చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. అలసటగా ఉన్న ఆనందోత్సాహాలతో నా మనసు ఆకాశాల్లో విహరించేస్తోంది. నా కలలు ఎంత అందమైనవో అవి సాకారమవుతున్న తీరు అంతే పసంతుగా ఉంది. నా ఊహలు ప్రాణం పోసుకుని అందంగా నాట్యం చేస్తున్నట్టు, నా కలలు నిజమై నన్ను కౌగిలించుకున్నట్టు పట్టలేని ఆనందం. జరిగిన మా పర్యటన గురించిన ఆలోచనలు నన్ను కమ్మేశాయి. అంత బాగా జరిగింది మా లండన్, ప్యారిస్, ఇటలీ పర్యటన. ఒక్కొక్క రోజు రెండేసి ప్రోగ్రాంలు కూడా చేశాం. వేల సంఖ్యలో హాజరైన ప్రేక్షకుల మెప్పు, మన్నన అసలు నేనేనా, నాకేనా అని అనిపించింది. అమ్మ పాటకు అందిన గొప్ప స్పందన మాకు మరింత ముందుగానే ఆ దర్శకులు మాకు మరింత ఉత్సాహాన్నిచ్చింది. ఆమె పాటకు ముగ్ధులైన సంగీత ప్రియులు అమ్మకు నీరాజనాలు పట్టారు. అమ్మకు దక్కిన ఆదరణ తనకెంతో తృప్తి, ఆనందం కలిగించాయి అన్నారు నాన్న. హారన్ కొడుతూ మా కాంప్లెక్స్ గేట్లోకి కారు మలుపు తీసుకున్న శబ్దానికి కునుకు తీస్తున్న అమ్మ కూడా గబుక్కున లేచి కూర్చుంది. కారు దిగి వాకిట్లోకి అడుగు పెడుతూ ఉండగానే కోటమ్మ ఎదురొచ్చి దిష్టి తిప్పేసింది. కళ్ళు నులుముకుంటూ వచ్చిన వినోద్ మా వంక తేరిపారా చూశాడు. అక్క, ఒక నెల రోజులకి నాకంటే సన్నగా అయిపోయావు, నీకక్కడ తిండి లేదా అంటూ పెద్దగా నవ్వసాగాడు. తెల్లవారలేదుగా, నువ్వు ఇంకా మొద్దు నిద్రలోనూ ఉన్నావేంరా, నేనేమీ సన్నబడలా అని వాడి చెవి పట్టుకున్నాను. లగేజీ ఇంట్లో పెట్టించాక హాల్లో ఉన్న మా మా వద్దకొచ్చారు మూర్తి గారు. మీరు సర్దుకుని ఫ్రెష్ అయ్యి రండి మేడం, మీతో మాట్లాడే వెళ్తాను. ఈలోగా ఒక మారు భూషణ్ గారిని కలిసి గంటలోగా మళ్ళీ వస్తాను అన్నారు ఆయన. కాఫీ సిప్ చేస్తూ చెప్పండి మూర్తి గారు, ఏమిటి విషయాలు అడిగింది అమ్మ ఎదురుగా కూర్చున్న ఆయన్ని. మేడం, సంస్కృతి టీవీ వాళ్ళ కాంట్రాక్ట్ రెన్యూవల్కి పంపారు. అరడజన్ ఇంగ్లీషు, తెలుగు, తమిళ పత్రికలు పర్యటన విశేషాలు, ఇంటర్వ్యూ కోసం డేట్స్ అడిగారు. అయితే మన భూషణ్ గారి ద్వారానే ఒక సినిమా ఆఫర్ వచ్చింది. ప్రాజెక్టుకి 6 నెలల టైం ఉన్నా భూషణ్ సార్ ఒత్తిడి వల్ల ఇంత ముందుగానే ఆ దర్శకులు స్క్రిప్ట్ కూడా పంపారు అంటూ తన బ్రీఫ్ కేసు నుంచి ఫైల్స్ తీసి టేబుల్ మీద ఉంచారు. వినోద్ అత్త కూడా హాల్లోకి వచ్చి కూర్చున్నారు. పోతే మరో సంగతి మేడం, మన భూషణ్ సారు ఆగి టేబుల్ మీద నుంచి మంచినీళ్ళ గ్లాస్ అందుకున్నారు ఆయన. అవును, అదే అడగబోయాను. భూషణ్ సారు ఫ్యామిలీ ఎలా ఉన్నారు? మేము ఇవాళ సాయంత్రం ఎలాగ వెళ్తామనుకోండి అంటూ అమ్మ ఒక ఫైల్ చేతిలోకి తీసుకుంది. మనం ఇంటికి వచ్చేసామని అంకుల్కు ఫోన్ చేసి చెప్తాను. ఫోన్ చేతిలోకి తీసుకున్నాను. కొంచెం ఆగండి మేడం, ముందు భూషణ్ సార్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఆగి నాన్న వంక చూశాడు ఆయన. కానీ మూర్తి, విషయం చెప్పండి అన్నారు నాన్న. నాకు అమ్మకి కాస్త ఆదుర్దాగానే ఉంది. ఏమైంది చెప్పండి, వాళ్ళంతా బాగున్నారుగా అడిగింది అమ్మ. ఒక్క క్షణం మౌనం తర్వాత విషయం చెప్పసాగారు మూర్తి. మీరు లండన్ వెళ్ళిన 4వ రోజున రాణి మేడం తన తల్లిదండ్రులతో గొడవపడి మొండి ధైర్యంతో ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళ ఫాదర్పై పోలీసులకు ఫిర్యాదు చేసి ఆయనపై సివిల్ క్రిమినల్ కేసులు కూడా పెట్టారు మేడం. పాపం భూషణ్ సారు ఓ రోజంతా పోలీస్ స్టేషన్లో వారి ఇంటరాగేషన్లో గడిపి చాలా ఇబ్బంది పడ్డారు. 2 రోజులు హాస్పిటల్లో కూడా చేరవలసి వచ్చింది. మన జగదీష్ బాబు ఢిల్లీ నుంచి వచ్చి భూషణ్ సార్కి రాణి మేడంకి రాజీ కుదిర్చి వెళ్ళారు. పరిస్థితి ఇప్పుడు సద్దుమణిగినట్టే మేడం. సారు మాత్రం కోలుకోలేనంత కుంగిపోయారు. ఆగాడు మూర్తిగారు. వింటూ అమ్మ నేను కూడా అవాక్కైపోయాం. నాన్న వంక చూశాం. అవునమ్మా, ఇదంతా చాలా దురదృష్టకరం. నాకు అప్పుడే ఈ వార్త తెలిసి భూషణ్తో మాట్లాడాను. టూర్లో ఉన్న మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దన్నాడు. ఆ సమయంలో ఎప్పటికప్పుడు భూషణ్తోనే కాక ఇదో మా అక్కతో మాట్లాడుతూనే ఉన్నాను అని వివరించాడు నాన్న. అసలు కారణం ఏమిటి? తండ్రితో అటువంటి విరోధం దేనికి? పోలీసులు కోర్టు కేసులు ఎందుకు? పాపం నీరు ఏమైపోయింది ఈ గొడవలకి? బాధపడుతూ అమ్మ. ఎంతో కష్టపడి హుందాగా కెరీర్ ప్లాన్ చేసుకుని వృద్ధిలోకి వచ్చాడు భూషణ్. అతని పేరు పరపతిని పతనం చేసేసింది ఆ అమ్మాయి. కన్న తండ్రిని అలా అప్రతిష్ట పాలు చేసేంత ద్వేషానికి కారణం తెలియటం లేదు అంటూ వాపోయారు నాన్న. అంకుల పట్ల సానుభూతితో ఆపుకోలేని దుఃఖం వచ్చింది. వినోద్ వచ్చి నా పక్కన కూర్చుని భుజంపై చేయి వేశాడు.
నీవిక్కడ లేకపోవటం నయమైందక్క. ప్రతి పూట అంకుల్ రాణీల గురించే న్యూస్. నువ్వు ఉండుంటే చాలా నొచ్చుకునేదానివి. ఇప్పుడు ఇక వాళ్ళ గురించి న్యూస్ తగ్గిందిలే. అంకుల్ ఇప్పుడు ఓకే అంట అన్నాడు నన్ను సముదాయిస్తూ. ఏమనలేక మౌనంగా ఉండిపోయాను. మరి నేను రేపొచ్చి కలుస్తాను సార్ అని మూర్తిగారు సెలవు తీసుకున్నారు. కూర్చున్న స్థానం నుంచి లేచి అత్త అమ్మ పక్కన కూర్చుంది. జరిగిన విషయం చెప్పనలవి కానిదంటే నమ్ము తల్లి. ప్రతి పూట టీవీలో ఆ పిల్ల వీరంగం చూసి నేనే విలవిలలాడిపోయాను. భూషణ్ గారు నీరు ఎలా భరించారో, ఎంత బాధపడ్డారో పాపం అని వాపోయింది కోటమ్మత్త. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.